మరి రాత్రి ప్రార్థన కూడిక కొరకై దేవుని వాక్యంలో నుండి మనం కొన్ని సంగతులు జ్ఞాపకం చేసుకుంటాం. ప్రార్థన కొరకు దేవుని వాక్యంలో కొన్ని సంగతులను జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, వాక్యంలో అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుంటాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము మొదటి వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. మళ్ళా చదువుదాం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. వ్రాయబడిన మాటలను బట్టి ప్రభు మనతో మాట్లాడి ప్రార్థనలో మనం ఎట్లు ప్రార్థించాలో, ఏ ఏ అంశాలను ప్రార్థన చేయాలో ప్రభువే మనకు నేర్పించి సహాయము చేయునుగాక. ఇక్కడ రాయబడిన మాటల్లో ప్రాముఖ్యమైన మాట సంఘమునకు కలిగిన గొప్ప హింస. కనుక ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగింది. ఏ కాలంలో అనంటే అపోస్తలుడైన పౌలు సౌలుగా జీవించిన దినాల్లో సంఘానికి గొప్ప హింస కలిగింది. కనుక అనేకులను హింసిస్తున్నారు, అనేకులను మరి కొడుతున్నారు, అనేకులను మరి చంపుతున్నారు. ఎందుకంటే అప్పటికే స్తెఫను చనిపోయినాడు. ఆ వాక్యం రాయబడక మునుపు స్తెఫను అనేటువంటి వ్యక్తి హతసాక్షిగా చనిపోయినాడు. చూడండి, కొత్త నిబంధనలో మొట్టమొదటి హతసాక్షి ఎవరంటే స్తెఫనే. స్తెఫను మొట్టమొదటి హతసాక్షి. అందువల్ల క్రొత్త నిబంధన మనకు వచ్చిన తరువాత, లేదా క్రొత్త నిబంధన కాలంలో స్తెఫనును హతసాక్షిగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత రాయబడింది 8వ అధ్యాయం, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం ఆ తర్వాత రాయబడింది. కనుక ఆ సంగతిని జ్ఞాపకం చేసుకుంటూ మరి దాన్ని కంటిన్యూస్గా ఈ వచనాన్ని రాసినట్టున్నారు రచయితలు. కాబట్టి సంఘమునకు ఆ కాలమున గొప్ప హింస కలిగింది. ఆ కాలమునే కాదు, మరి ఇటువంటి మొట్టమొదటి కాడ నుండి కూడా సంఘమునకు హింసే. మొట్టమొదటి సంఘం ఎవరు మనకు అంటే ఆదాము హవ్వలే మొట్టమొదటి సంఘం.
ఆదాము హవ్వలే మొట్టమొదటి సంఘం. వాళ్లకు పుట్టినటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారు, కయీను హేబేలు అనే ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులు కూడా మరి ఆ మొదటి కాలంలోనే వాళ్ళు పుట్టినటువంటి కాలంలో వాళ్ళు అర్పణలు కూడా అర్పించడాన్ని మనం చూస్తాం. వాళ్ళు బలిపీఠం కట్టారంట, అర్పణ కూడా దేవునికి అర్పణ కూడా అర్పించారు, బలి అర్పించడాన్ని మనము చూస్తున్నాం. హేబేలు క్రొవ్విన వాటిని అర్పించాడు, కయీను తన పంట పొలంలోని కొన్ని తీసుకొచ్చి అర్పించాడు. అంటే అక్కడే ఆరాధన మనం చూస్తున్నాం. అక్కడే ఒక సంఘం ఉంది, దేవుని ఏర్పాట్లో ఉన్న ఒక సంఘము ఉండేది. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం స్తెఫను కాలంలో హింస కలిగిందని మనం అనుకుంటున్నాం, కానీ కాదు కాదు, అక్కడే హింస జరిగింది. అందుకని కయీను హేబేలును చంపేశాడు. ఎందుకు? తన మీద అసూయ పెట్టుకొని, తన మీద కోపం పెట్టుకొని కయీను హేబేలును చంపేశాడు. హేబేలును చంపిన తర్వాత దేవుని యొక్క స్వరము కయీనుకు దేవుడు వినిపిస్తూ, చూడండి, ఆదికాండం 4వ అధ్యాయంలో ఒక మాట వ్రాయబడింది. ఆదికాండం 4వ అధ్యాయము, ఆదికాండం 4వ అధ్యాయము అక్కడ దేవుడు కయీను అడుగుతున్నాడు. దేవుడు కయీను అడుగుతున్నాడు. అప్పటికే హేబేలును మరి కయీను రాయి తీసుకుని సావగొట్టాడు. తర్వాత అతను చంపిన తర్వాత 9వ వచనంలో దేవుడు కయీను పిలుస్తున్నాడు. యెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయీను అడుగగా, అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. నీ తమ్ముని యొక్క స్వరము, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. సరే, హింస మనం క్రొత్త నిబంధనలోనే అనుకుంటాం, కాదు, పాత నిబంధన కాలం నుండి కూడా ఈ హింస, సంఘం పైన హింస చూస్తున్నాం మనం. మొట్టమొదటి హతసాక్షి ఎవరంటే, హతసాక్షి మొట్టమొదటి ఎవరు? హేబేలు. మొట్టమొదటి హతసాక్షి పాత నిబంధన కాలంలో హేబేలు, క్రొత్త నిబంధన కాలంలో స్తెఫను. కాబట్టి సంఘమునకు హింస ఇక్కడే కాదు, ఆది కాండంలోనే ప్రారంభమైంది. హేబేలు అనేటువంటి ఒక మంచి విశ్వాసిని ఒక చెడ్డవాడైన అవిశ్వాసి చంపేశాడు. రాయి దిక్కును కొట్టగా హేబేలు చనిపోయినాడు. అప్పుడు చూడండి, మరి ఆ సృష్టిలో నాలుగో వ్యక్తి అయిన ఒక వ్యక్తి తన అన్న చేత ద్వేషం చేత చంపబడితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, దేవుడు మాట్లాడుతున్నాడు, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కనుక హేబేలు రక్తము మొరపెడుతున్నాడు. ఎక్కడ నుండి మొరపెడుతుంది? నేలలో భూమి మీద పడిపోయిన రక్తము దేవునికి మొరపెడుతుంది. దేవా, నాకు కలిగిన హింసను జ్ఞాపకం చేసుకో. కాబట్టి ఇక్కడ హేబేలు మొట్టమొదటి హతసాక్షి యొక్క రక్తము నేలలో నుండి మొరపెట్టడం మనం చూస్తున్నాం. అంటే దీని అర్థం ఏంటంటే, ఆ సంఘమునకు ప్రారంభము నుండి కలిగిన హింసలో మొట్టమొదటిగా బలి అయిపోయింది ఎవరంటే హేబేలు. మొట్టమొదటి హంతకుడు ఎవరంటే కయీను. అందుకనే యోహాను రాశాడు, కయీను నరహంతకుడు, వాడు తన తమ్ముడిని చంపేశాడని కూడా మొదటి యోహాను పత్రికలో మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ వ్రాయబడిన మాటను బట్టి సంఘమునకు ఇప్పుడు కాదు, ఆరంభము నుండే హింస ఉంది. ఆ రోజుల్లో ఉన్న సంఘము చిన్న సంఘం. అక్కడ ఆదాము, హవ్వలు, కయీను, హేబేలు అనేటువంటి నలుగురున్న సంఘంలో ఒక మంచి విశ్వాసిని ఒక చెడ్డవాడైన అవిశ్వాసి చంపేశాడు. అంటే సాతానుకి సంఘం మీద ఎంత కోపం ఉందో ఆ దినాల నుండే మనం చూస్తున్నాం. ఆ సంఘాన్ని చెదరగొట్టాలని ఆదాము హవ్వ అనేటువంటి ఇద్దరిని దేవుడు సంఘముగా నిర్ణయించి వాళ్ళకిద్దరు సంతానాన్ని కూడా ఇచ్చాడు. అయితే ఆ ఇద్దరు ఆదాము హవ్వలు సంఘంగా ఉండగానే శత్రువు వాళ్ళ మధ్య ప్రవేశించి హవ్వను మోసగించి వాళ్ళని అక్కడ చెదరగొట్టి పడేశాడు. సరే, కొంతకాలాన్ని దేవుడు మళ్ళీ వాళ్ళని ఏదో మంచి చెడు చెప్పి వాళ్ళకి మళ్ళీ బట్టలు తొడిగించి, అదే చర్మపు బట్టలు తొడిగించి వాళ్ళకు ప్లేస్ చూపించి, ఈ ప్లేస్లో ఉండని వాళ్ళ ప్లేస్ చూపించిన తర్వాత ఇద్దరు పిల్లలను కూడా వాళ్ళకి ఇచ్చిన తర్వాత అక్కడ సంఘము అంటే సంఖ్య పెరిగినప్పుడు ఏమైంది? వాళ్ళల్లో ఒకడు చెడ్డవాడైన అవిశ్వాసుడు, దేవుని అంటే భయం లేనివాడు, దేవుడు అంటే గౌరవము అంటే ఎక్కువ గౌరవం లేదు, ఎక్కువ గౌరవం అంటే గౌరవించాలి కాబట్టి గౌరవిస్తున్నాను అన్నట్టున్నాడు. కానీ ఎక్కువ గౌరవం ఎవరికి ఉందంటే హేబెలుకు ఉంది. అందుకని అతడు మంచి అర్పణ అర్పించాడు దేవునికి ఘనముగా. అతడు అర్పణ ఇవ్వడం ద్వారా హేబెలును కూడా దేవుడు మెచ్చుకున్నాడు. అటువంటి గొప్ప విశ్వాసిని కయీను అనేటువంటి వీడు అతని అన్న చంపేశాడు, నరహంతకుడు. కాబట్టి సంఘానికి ప్రారంభంలోనే ఆది కాండం 4వ అధ్యాయంలోనే అక్కడ హింస కలిగింది. అక్కడ దేవుడు మాట్లాడుతూ కయీను గద్దిస్తున్నాడు, ఏమని? నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెడుతున్నది. నేలలో నుండి మొరపెడుతున్నాను. కాబట్టి చూడండి, అక్కడ హేబేలు యొక్క రక్తము మొరపెడుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా మనం స్తెఫను చూస్తాం. ఆ అపోస్తుల కార్యం 7వ అధ్యాయంలో చివరి వచనంలో కూడా స్తెఫను చూస్తాం. అక్కడ కూడా స్తెఫను ఏమని ప్రార్థన చేశాడు చూడండి.
అపోస్తుల కార్యం 7వ అధ్యాయము 60వ వచనం, 60వ వచనం, 59, 60 వచనాలు. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా ఈ వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. కనుక ఇక్కడ చూస్తున్న ఈ సందర్భంలో కూడా స్తెఫను క్రొత్త నిబంధన కాలంలో మొట్టమొదటి హతసాక్షి. ఈయన కూడా రాళ్లతో సాగుకొట్టారు, అనేకులు రాళ్లతో సాగుకొట్టారు. కనుక సంఘమునకు హింస కలుగటం అంటే మరి ఇక్కడ భయంకరమైనటువంటి సావు లేదా భయంకరమైనటువంటి ఇబ్బందులు వాళ్లకు కలగటాన్ని మనము చూస్తున్నాం. స్తెఫను ఏమని ప్రార్థన చేసినాడు? ప్రభువా నా ఆత్మను చేర్చుకునుము. ఇంకో మాట కూడా ప్రార్థన చేసినాడు, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకము అని గొప్ప శబ్దముతో ప్రార్థన చేస్తాడు. కాబట్టి మొదటిదిగా మనం చూస్తున్న సందర్భంలో హేబేలు యొక్క రక్తము నేలలో నుండి మొరపెడుతుంది. హేబేలు రక్తం మొరపెడుతుంది. కానీ హేబేలు యొక్క రక్తంలో చలనం ఉంది, కానీ మనలో కొద్ది కూడా చలనం ఉండదు. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాం, ఎంతో ప్రార్థన చేసే అవకాశం నుండి కూడా ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. ప్రార్థనా సమయం మనకు ఇవ్వబడినప్పుడు కూడా మొరపెట్టలేని స్థితిలో ఉన్నాం. అతని రక్తము నేలలో నుండి దేవునికి మొరపెడుతుంది. రక్తము మొరపెట్టుట. రెండోది మనం చూస్తున్నాం, స్తెఫను మొరపెడుతున్నాడు. ఎక్కడి నుండి మొరపెడుతున్నాడు చూడండి. స్తెఫను చనిపోయినాడు, తర్వాత ఎక్కడి నుండి మొరపెడుతున్నాడు? ప్రకటన గ్రంథం దయచేసి చూడండి. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 9-10 వచనాలు. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి. రెండవదిగా మనం చూస్తున్నాం, దేవుని యొక్క హతసాక్షులుగా, దేవుని కొరకు హతసాక్షులుగా చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మలు దేవునికి మొరపెడుతున్నాయి. నాదా ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందువు అని బిగ్గరగా కేకలు వేశారు. మొదటిదిగా మనం హేబెలు రక్తం మొరపెట్టడాన్ని చూస్తున్నాం. రెండవదిగా హతసాక్షులైపోయినటువంటి వాళ్ళ ఆత్మలు బలిపీఠము క్రింద ఉండి మొరపెట్టడం చూస్తున్నాం. అక్కడ ఎందుకు వాళ్ళు వాళ్ళు హతసాక్షులు అయిపోయినారు. దేవుని వాక్యము నిమిత్తము, తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము హతసాక్షులుగా అయిపోయిన వారి ఆత్మలు అక్కడ ఉన్నాయి. కనుక ఆత్మ దేవుని ఏర్పాట్లు జీవించి హతసాక్షులుగా చనిపోయినటువంటి వారి యొక్క ఆత్మలు మొరపెడుతున్నాయి. మొట్టమొదటి హతసాక్షి అయిన హేబెలు రక్తం మొరపెడుతుంది. రెండవదిగా అనేక మంది హతసాక్షులుగా చనిపోయినటువంటి వారి యొక్క ఆత్మలు మొరపెడుతున్నాయి. నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక ఉంటావు? మా నిమిత్తము, మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఎంతవరకు ప్రతిదండన చేయక ఎందువని కేకలు వేశారట. బలిపీఠము క్రింద ఉన్న ఆత్మలు మొరపెడుతున్నాయి. ఇక్కడ చూడండి, గొప్ప హింస కలిగినప్పుడు, సంఘమునకు హింస కలిగినప్పుడు ప్రార్థన చేయటం అనేది ఎవరి బాధ్యత అంటే నిలిచి ఉన్న మిగిలిన సంఘంలో ఉన్నటువంటి వారి బాధ్యత, లేదా సజీవులు ఉన్నటువంటి వారి బాధ్యత. ఇక్కడ రక్తం మొరపెడుతూ ఉంది, ఆత్మలు మొరపెడతా ఉన్నాయి, అంతేకాదు దేహము కూడా మొరపెడతా ఉంది. చూచారా? చూడండి ఒక మాట దేవుని వాక్యంలో కీర్తనలు 22వ అధ్యాయం, కీర్తనలు 22వ అధ్యాయము ఒక మాట అక్కడ చూసుకుందాం, దయచేసి చూడండి. కీర్తనలు 22వ అధ్యాయము, కీర్తనలు 22వ అధ్యాయము ఒక మాట అక్కడ రాయబడింది. 22 మొదటి వచనం చూడండి. మొదటి వచనం, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా ఉన్నావు అని ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? కీర్తనకారుడైన దావీదు. ఆ కీర్తనను గురించి రాసిన దావీదు పలికినాడు. అక్కడ ఏమంటున్నాడు? నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి. చూడండి, ఇక్కడ ఎందుకు ఈ సందర్భం రాయబడిందంటే, ఎందుకు రాయబడింది? మత్తయి సువార్త చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఇక్కడ యేసు ప్రభు కూడా ఈ మాట పలుకుతున్నాడు కలువరి సిలువలో, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు. ఇక్కడ మరి యొక్క హతసాక్షి యేసు ప్రభు. దేవుని నిమిత్తమై యేసు ప్రభు అనేక మంది పాపముల కొరకై చనిపోతున్న సందర్భంలో అక్కడ యేసు ప్రభు కూడా తన దేహము గాయపరచబడి కొరడాలతో కొట్టబడి రక్తము దారులుగా కారుతున్న సందర్భంలో ఆయన దేహము కలిగిన బాధను బట్టి మొరపెడుతున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. కాబట్టి ఇక్కడ సందర్భం అంటే అట్లా ఉన్నా కానీ దేహము గాయపరచబడినప్పుడు మొరపెట్టడాన్ని మనము చూస్తున్నాం. దేవుని నిమిత్తమై ఆయన గాయపరచబడ్డాడు, లేదా దేవుడు నియమించిన దాని కొరకు ఆయన గాయపరచబడ్డాడు. ఆయన పక్కలో బల్లెంతో పొడవబడ్డాడు, ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు. అక్కడ కలువరి సిలువలో ఆయన కేకలు పెడుతున్నాడు. ఆయన వీపు మీద కొరడాలతో కొట్టినప్పుడు, లేకపోతే ఆయన తన యొక్క శిక్ష అంటే తనకు కలిగిన శ్రమలో కానీ తనకు దేహానికి కలిగినటువంటి గాయాలను బట్టి కానీ ఏం చేస్తున్నాడంటే బిగ్గరగా కేకలు వేస్తున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావని యేసు ప్రభు మొరపెడుతున్నాడు. కాబట్టి చూడండి, ఇక్కడ 3 విషయాలు మనం చూస్తున్నాం కదా. మొదటిది ఏంటి? రక్తము. రక్తము సంఘమునకు కలిగిన హింసలో మొట్టమొదటిగా ఏమి మరి అక్కడ మొరపెడతా ఉందంట? హేబెలు యొక్క రక్తము మొరపెడతా ఉంది. మొట్టమొదటిగా సంఘమునకు కలిగిన హింసలో మొట్టమొదటిగా మనం చూస్తున్న అంశం ఏంటంటే హేబెలు యొక్క రక్తము మొరపెడతా ఉంది. రెండవదిగా బలిపీఠము కింద ఉన్న ఆత్మలు మొరపెడుతున్నాయి. ఎందాక నువ్వు వాళ్ళని చూస్తూ ఊరుకుంటావు, ఎందాక నీ పనికి ఆటంకం కలిగిస్తుంటే వాళ్ళని అలాగే వదిలిపెట్టేస్తావు, ఎందాక మాకు హింస కలిగజేసినటువంటి వాళ్ళని నువ్వు విడిచిపెడతావు, వాళ్లకు తీర్పు తీర్చమని ఆ బలిపీఠం కింద ఉన్న ఆత్మలు మొరపెడతాన్ని మనము చూస్తున్నాం. మూడవదిగా మనం చూస్తున్న సందర్భంలో నా దేవా నన్నెందుకు చేయి విడిచిపెట్టావు. చూడండి, యేసు ప్రభువుకి ఎంత కఠినమైన బాధ ఆయన అనుభవిస్తుంటే ఆ మాట అన్నాడు. ఆయన దేహానికి ఎన్ని గాయాలైనాయి, ఆయన దేహము సారలుగా దున్నబడినట్లు ఉండిందంట. ఆయన దేహంలో ఎంతో గాయాలైపోయి పచ్చి పుండులాగా అయిపోయినటువంటి ఆయన దేహంలో నుంచి రక్తం కారుతుంటే ఆయన ఆర్తనాదాలు చేస్తూ నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావు మొరపెడుతున్నాడు దేవునికి. కాబట్టి ఇక్కడ సంఘానికి కలిగిన హింస చాలా చాలా గొప్పది. సంఘానికి కలిగిన హింస చాలా గొప్పది.
సంఘము విస్తరించకూడదని, సంఘము చెదరగొట్టబడాలని, సంఘము మరి క్షేమాభివృద్ధి పొందకూడదని, సంఘము అభివృద్ధి పొందకుండా మరి నష్టపరచబడేది ఉండాలని అక్కడ మరి ఆ సాతాను యొక్క ఉద్దేశం. అందువలన సంఘంలో హింసను కలుగు చేశాడు. మొట్టమొదటి మంచి విశ్వాసి అయిన హేబెలును హతసాక్షిగా హతమార్చాడు. కయీను ప్రేరేపించాడు, హేబెలును చంపేశాడు. రెండవదిగా మనం చూస్తున్నాం, బలిపీఠం కిందన ఆత్మలు దేవుని వాక్యం నిమిత్తం ఆయన నిమిత్తం సాక్ష్యం ఇచ్చిన దాని కొరకై చనిపోయిన వారి ఆత్మలు మొరపెడుతున్నాయి. మూడవదిగా అనేకుల పాప క్షమాపణ కొరకై కలువరి శిలువలో నలిగి వేలాడదీయబడి నల్లగొట్టబడి వేలాడదీయబడిన యేసు ప్రభు ఆ దేహమునకైన గాయాలు భరించలేక, ఆ బాధ భరించలేక చిలువలో మొరపెడుతున్నాడు. దేవా దేవా నన్నెందుకు చేయి విడిచిపెట్టావు అనని మొరపెడుతున్నాడు. చూడండి, ఈ దినాల్లో సంఘానికి ఎంతో హింస కలిగింది, సంఘానికి ఎంతో ఎంతో హింస కలుగుతుంది, సంఘానికి ఎంతో మరి ఉపద్రవం ఉంది. ఇప్పుడు సంఘానికి విరోధమైనటువంటి వాడు శత్రువు ఎంతో భయంకరంగా చెలరేగిపోతున్నాడు. అనేక రకాలైన దేవుని విరోధమైన కార్యక్రమాలు సంఘం వ్యతిరేకంగా జరిగించి సంఘాన్ని నష్టపరచాలని చూస్తున్నాడు. అనేక మంది దేవుని ప్రజలను వాడు పీడిస్తున్నాడు. కనుక అందువలన సంఘము అక్కడ హింస కలిగిన పరిస్థితిలో మొరపెట్టవలసిన సంఘంగా ఉంది. అక్కడ చూడండి, వాళ్ళందరూ చెదిరిపోయారంట. సంఘానికి హింస కలిగినప్పుడు వాళ్ళందరూ ఏమైపోయారంట? చెదిరిపోయారంట, తలో దిక్కు వెళ్ళిపోయారంట. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు పడిపోయారంట. కనుక ఏం జరిగింది? తర్వాత తర్వాత కాలంలో ప్రార్థన జరిగింది, సంఘం మళ్ళా సమకూర్చబడింది, సంఘం క్షేమాభివృద్ధి పొందింది. 9:31లో వచ్చేసరికి సంఘము క్షేమాభివృద్ధి పొందింది. 8వ అధ్యాయం అంతా కూడా మారు మనసు రక్షణ కార్యం జరిగించబడిన అధ్యాయం అయితే, 9వ అధ్యాయం వచ్చేసరికి ప్రార్థన చేసేవాళ్ళు బయలుదేరారు, ప్రార్థన జరుగుతూ వచ్చింది. 9వ అధ్యాయం 31వ వచనం వచ్చేసరికి సంఘంలో అనేక మంది చేర్చబడి సంఘం అభివృద్ధి అవ్వడం జరిగింది. కనుక ఇక్కడ మనం సంఘానికి హింస కలిగినప్పుడు ప్రార్థన చేయాలి, సంఘానికి కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి, సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. సంఘానికి హింస కలగడం అంటే ఏంటి? సంఘంలోకి వచ్చేటువంటి వాళ్ళను సంఘానికి రాకుండా అడ్డుకోవడమే సంఘానికి హింస కలగటం. మందిరానికి వచ్చేవాళ్ళని రానియకుండా ఆపటం సాతాను యొక్క పని. సాతానుడు అనేకులను దేవుని యొద్దకు రాకుండా ఆపేసి గొప్ప కీడు కలుగజేస్తున్నాడు. అందు హింస కిందే లెక్క. వారు హింసించబడుతున్నారు, వారు బెదిరించబడుతున్నారు. అందువలన సంఘానికి క్షేమము అభివృద్ధి లేకుండా పోయింది. అందువలన హేబెలు చనిపోయినప్పుడు హేబెలు యొక్క రక్తం మొరపెట్టింది.
హేబేలు లేకపోతే స్టెఫెన్ లాంటి అనేక మంది హతసాక్షులు చనిపోయిన తర్వాత వాళ్ళ ఆత్మలు బలిపీఠం కింద ఆత్మలు మొరపెడుతున్నాయి. అలాగే కలువరి శిలువలో సంఘము కట్టబడట కొరకై నలిగిపోయి వేలాడినటువంటి యేసు ప్రభువు యొక్క దేహము నిమిత్తం ఆయన కేకలు వేస్తున్నాడు. కానీ అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండి మనం ఏమి ప్రార్థన చేయకపోయినా మొరపెట్టకపోయినా అది ఎలాంటి పరిస్థితి అంటే నష్టదాయకమైన పరిస్థితి. అందుకే అవకాశం ఉన్న కొలది ప్రార్థన చేయాలి. చూడండి, హేబేలు యొక్క రక్తం నేల నుంచి మొరపెడుతుంది, బలిపీఠం కింద ఆత్మలు మొరపెడుతున్నాయి, సిలువలో వేలాడుతున్న యేసు ప్రభు మొరపెడుతున్నాడు. కానీ మనం మొరపెట్టలేకపోతున్నాం, మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. మనకు ప్రార్థన అంటేనే చాలా వెనక్కి వెళ్ళిపోతున్నాం. ప్రార్థన జరగాలి. హింస తగ్గాలంటే ప్రార్థన జరగాలి. శోధన తగ్గాలంటే పోవాలంటే ప్రార్థన జరగాలి. అపవాది ఓడిపోవాలంటే ప్రార్థన జరగాలి. అందుకొరకే రక్తం మొరపెడతా ఉంది, ఆత్మలు మొరపెడతా ఉన్నాయి. దేహము ద్వారా కలిగిన బాధ వలన యేసు ప్రభు కూడా సిలువలో మొరపెడతా ఉన్నాడు. అన్ని సౌకర్యంగా ఉన్నాం, మనం మొరపెట్టలేకపోతున్నాం. చాలా నష్టదాయకమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. అందువల్ల ఏం చేయాలంటే సమయం తిరిగిన కొలది మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. దేవునికి ఎంతగా ప్రార్థన చేస్తే అంతగా మనకు దేవుడు క్షేమాన్ని కలుగజేస్తాడు. కనుక ఇలాంటి అనుభవం కలిగి మనం ప్రార్థన చేస్తాం. సంఘక్షేమం కోసం ప్రార్థన చేస్తాం, సంఘ విస్తరణ కొరకై ప్రార్థన చేస్తాం. అనేకమైన విషయాలు మనం ప్రార్థించవలసిన వారు ఉన్నాం. ఈ దినాల్లో చూడండి, చాలామంది మరి విగ్రహాలు పెట్టడానికి రెడీ అయిపోతున్నారు. మందిరాల్లో ఏమి కార్యములు లేవు, కానీ అనేక జనులు రెడీ అయిపోతున్నారు. వాళ్ళకున్నంత చురుకుదనం మనకు లేదు, వాళ్ళకున్నంత చొరవ మన మందిరాల్లో ఉండట్లేదు. అందువల్ల మనం కూడా చొరవగా దేవుని కార్యాలు జరిగించి ఇక్కడున్న సాతాను యొక్క ప్రణాళిక జరగకుండా ఆపడాలంటే మనం ప్రార్థన చేయాలి, చేయవలసిన వారంగా ఉన్నాం. లేకపోతే ఏమైంది? నష్టంలో పడిపోతాం. అందువల్ల ప్రార్థించాలి. మరి ఇప్పుడు మనం సంఘ ప్రార్థన, సంఘ క్షేమం కోసం ప్రార్థన చేస్తాం. మరి అనేక మంది అస్వస్థత ఉంటున్నారు, ప్రార్థన చేస్తాం. వారి కొరకు ప్రార్థన చేయండి. మందిరంలో జరిగే వార కార్యక్రమాల కోసం ప్రార్థన చేయండి. మరి అనేకమైన పనులు ఉన్నాయి మందిరంలో, ప్రార్థన చేయాలని మరి మనం చేస్తున్నాం. ప్రార్థన చేయండి.